వాతావరణంలో అనూహ్యమైన పరిణామం. సహజంగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం, అది వాయుగుండంగా మల బలపడడం, ఆ తర్వాత తుఫానుగా మారడం, కొద్ది రోజులకి అది బలహీనపడడం, ఇదంతా ఒక క్రమ పద్ధతిలో సాగుతుంది. కానీ దిత్వా అందుకు విరుద్ధంగా సాగుతుంది. దాదాపు పది రోజులు అవుతుంది. నవంబర్ ఇరవై నాలుగో తారీఖున దిత్వా తుఫానుకు ముందు అల్పపీడనం ఏర్పడింది. నవంబర్ ఇరవై ఏడో తారీఖున అది తుఫానుగా బలపడి శ్రీలంక మీద విరుచుకుపడింది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో శ్రీలంకలో బీభత్సం సృష్టించింది. దాదాపు రెండు వందల మంది వరకు ప్రాణాలు కోల్పోయేటంత వరకు వెళ్ళింది. అలాంటి తుఫాన్ ఆ తర్వాత భారతదేశ తీరానికి సమీపంలోకి వచ్చింది. ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ప్రభావం ఉంటుంది అని IMD అంచనా వేసింది. డిసెంబర్ ఒకటి నాటికి సాధారణ పరిస్థితులు వచ్చేస్తాయి అని లెక్కలేసింది. కానీ దిత్వా మాత్రం అందుకు విరుద్ధంగా పది రోజులుగా కేంద్రీకృతమయ్యి ఇప్పుడు అల్పపీడనంగా బలహీనపడింది. తుఫాన్ తీరాన్ని తాకకుండా తీరాన్ని సమాంతరంగా పయనిస్తూ దాదాపు మూడు నాలుగు రోజుల పాటు ఉత్తర తెలంగాణ, దక్షిణాంధ్ర మధ్య దోబూచులాడింది. నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటో తారీఖులు వర్షాలు కురుస్తాయనుకుంటే డిసెంబర్ రెండు మూడు తారీఖుల్లో దక్షిణాంధ్రలో అయితే బీభత్సం సృష్టించింది. నిన్న ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల వరకు వర్షపాతం Tirupati జిల్లా వాకాడులో, తొట్టంబేడులో, అదేవిధంగా అనేక ప్రాంతాల్లో భారీ వర్షపాతం Tirupati, నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు జిల్లాల పరిసరాల్లో విస్తారమైనటువంటి కుండపోత వర్షాలు కురిశాయి. అనేక ప్రాంతాల్లో నిన్న కురిసినటువంటి భారీ వర్షాల తాకిడికి లోతట్టు ప్రాంతాలు జలమయం కావాల్సి వచ్చింది. నిజానికి IMD అంచనా ప్రకారంగా ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయి అని భావిస్తే అందుకు భిన్నంగా భారీ వర్షాలు కురిశాయి. నవంబర్ ముప్పయో తారీఖున ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రమాదం ఉంది అంటూ IMD అంచనా వేసింది. కానీ అది నవంబర్ ముప్పైన జరగలా, డిసెంబర్ మూడో తారీఖున జరిగింది. డిసెంబర్ రెండు రాత్రి నుంచి తొట్టంబేడు ఆ ప్రాంతాల్లో కురిసినటువంటి భారీ వర్షాలతో చాలా బీభత్సం జరిగినట్టు. ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి ఈ దిత్వా ఎట్టకేలకు Puducherry సమీపంలో తీరాన్ని దాటింది. వాయుగుండం కాస్త ఇప్పుడు అల్పపీడనంగా బలహీనపడింది. అయినా ఇంకా ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, Tirupati, అన్నమయ్య, శ్రీ సత్యసాయి ఇలాంటి జిల్లాల్లో ఇంకా వర్ష సూచన అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ ప్రాంతాల్లో వాతావరణం ఎట్లా ఉందో చాలా మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు ప్రాంతంలో చాలా తీవ్రంగా వాతావరణం మేఘాలు కేంద్రీకృతమై కనిపిస్తున్నాయి. అల్పపీడనం Puducherry దగ్గర తీరాన్ని తాకింది, తీరాన్ని దాటేసింది. వాయుగుండం కాస్త తీరాన్ని దాటిన తర్వాత అల్పపీడనంగా బలహీనపడింది. బలహీనపడినప్పటికీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో మాత్రం వర్ష సూచన అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు కొన్ని చోట్ల భారీ వర్షాలకు కూడా అవకాశం ఉండొచ్చు అని భావిస్తున్నారు. Tirupati, నెల్లూరు జిల్లాల ప్రాంతాల్లో అనేక చోట్ల భారీ వర్షాలకు చాలా క్లియర్గా మనకి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితి తెలియజేస్తుంది. భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు కురవచ్చు. అన్నమయ్య, ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా Tirupati, Chittoor ఇలా అనేక ప్రాంతాల్లో వర్షాలకు ఆస్కారం అయితే క్లియర్గా కనిపిస్తుంది. ఈ వర్ష తాకిడి ఇక ఈ రోజుతో పాటు రేపు ఉదయం వరకు ఉండొచ్చు అనే అంచనాను IMD వేస్తోంది. ప్రస్తుతం IMD అంచనా ప్రకారంగా ఇప్పుడున్నటువంటి వాతావరణం కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. ప్రజెంటు చాలా క్లియర్గా చూడొచ్చు. IMD అంచనా ప్రకారంగా రాగల కొన్ని గంటల్లో Puducherry ప్రాంతంలో కాంచీపురం, అదేవిధంగా Puducherry, తర్వాత చెంగల్పట్టు ఇలాంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. నెల్లూరులో కొద్దిపాటి లైట్ రైన్ కురిసేదానికి అవకాశం అయితే కనిపిస్తోంది. Tirupati లో కూడా లైట్ రైన్ అవకాశం అయితే రాగల కొన్ని గంటల పాటు కురవడానికి ఆస్కారం అయితే కనిపిస్తుంది. రాపూర్లో కూడా వార్నింగ్స్ అయితే ఏం లేవు, కానీ చిరుజల్లులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది రాగల కొన్ని గంటల పాటు ఈరోజు సాయంత్రం వరకు కూడా నెల్లూరు, Tirupati ఇలాంటి జిల్లాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. గడిచిన రెండు రోజులుగా అంటే డిసెంబర్ రెండు, మూడు, ఈరోజు నాలుగో తారీఖు కూడా కొన్ని గంటలుగా చాలా తీవ్రమైనటువంటి వర్షపాతం నమోదవుతుంది. ఇరవై ఐదు సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదవుతున్నటువంటి రీతిలో కొన్ని చోట్ల జలమయమవుతున్నాయి. కాబట్టి ప్రజలు ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు సాయంత్రం తర్వాత దీని తాకిడి పూర్తిగా సన్నగిల్లే అవకాశం ఉంటుంది. రేపటికి సాధారణ పరిస్థితులు రావచ్చు అనే అంచనాతో IMD ఉంది. కానీ IMD వేసిన అంచనాలకి భిన్నంగా కూడా నిన్న మొన్న భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు తర్వాత కొంచెం కుదుట పడితే నెల్లూరు, Tirupati, Chittoor జిల్లా వాసులు కొంచెం తేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది లేటెస్ట్ వాతావరణ పరిస్థితి.